మాల్దీవులు చేరుకున్న భారత ప్రధాని మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ మాల్దీవులు చేరుకున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా ఆ దేశంలో ల్యాండ్ అయ్యారు. ఆయనకు ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జుతో పాటు విదేశాంగ, రక్షణ, ఆర్థిక, హోంశాఖ మంత్రులు విమానాశ్రయానికి వచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఇండియా అవుట్ నినాదంతో రెండు దేశాల మధ్య సంబంధాలు ఒడిదుడుకులకు గురైన నేపథ్యంలో తాజా పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. మాల్దీవుల అధ్యక్షుడిగా మహమ్మద్ ముయిజ్జు ఎన్నికైన మొదట్లో చైనా అనుకూల విధానాలు అవలంబిస్తూ ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకొచ్చిన విషయం గుర్తుంది. ఇందులో భాగంగా మాల్దీవులకు భారత్ అందిస్తున్న సైనిక సహాయాన్ని వెనక్కి తీసుకోవలసిన పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే విడతల వారీగా గత మే నాటికి మాల్దీవుల్లోని భారతదేశం సైన్యం వెనక్కి వచ్చేసింది. అంతేకాకుండా భారతదేశంతో కలిసి నిర్వహిస్తున్న ప్రాజెక్టులను కూడా నిలిపివేయాలని గతంలో మాల్దీవులు నిర్ణయించింది. ముయిజ్జు చైనా ఫస్ట్ విధానాన్ని అనుసరించారు. ఆ తర్వాత తాను తీసుకున్న నిర్ణయాల ప్రభావం ముయిజ్జుకి త్వరగానే అర్థమైంది. దాంతో భారతదేశంతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ఆయన మొగ్గు చూపారు. గత ఏడాది మన దేశ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన భారత ప్రధాని నరేంద్ర మోడీని మాల్దీవులకు ఆహ్వానించారు.